బ్రో నీకు ఎట్లా అనిపించింది సాంగ్?
నాకు మైక్ ఎప్పుడు ఎప్పుడు ఇస్తారా? సో అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఒకటి మాట చెప్తారా?
ఒక్క నిమిషం బ్రో, నీకు ఒక సిగ్నేచర్ ఉంది కదా.
ayyayyovaddamma, అందరికీ కావాలి పాట కావాలా? మళ్ళీ అయితే మళ్ళీ సుఖీభవ అనుకోరు. సుఖీభవ లేదు ఈడ. మొత్తం పోలీల బ్రేకప్ ఉంది. అందుకనే ఒకటే మాట చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కంప్లీట్ అయ్యింది అన్న. పాట అయితే హైలైట్ ఉంది, నాకు కూడా మనసు టచ్ అయిపోయింది. నేను ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ నాకు ఫుల్ బ్రేకప్, నా లైఫ్ బ్రేకప్. ఎందుకంటే నేను పోర్టల్లో చేసిన బ్రేకప్ అవుతున్నా. ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పాట రాసేసినాం చేసేసినాం అంటే ఎంత కష్టం ఉంటుందో నాకు తెలుసు. ఎందుకంటే అన్న ఒక మాట ఉండే ఫస్ట్ రియల్ లైఫ్ వేరు, కెమెరా లైఫ్ వేరు. కెమెరా కాడికి రాగానే కాలు చేతులు ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతమంది చూసుడు, ఎందుకంటే నాకు అనుభవం అది, నేను తీసుకున్నా కాబట్టి నాకు తెలుసు. It's me first of all love you రా, చాలా బాగా చేసినావు. నా కళ్ళలో నీళ్ళు తిరిగిపోయినాయి. నా ఫస్ట్ లవ్ నాకు గుర్తుకొచ్చింది. దాని గురించి నేను Railway పట్టాల మీద వండుకున్నా. ఇవాళకి నేను ఉన్నా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా బెస్ట్ ఫ్రెండ్ ఒకడు, ప్రతి ఒక్క లైఫ్లో ఒక ఫ్రెండ్ ఉంటాడు, బాగుపడాలన్నా ఖరాబ్ కావాలని చెప్పి వాడు నాకు గుర్తుకొచ్చిండు. వాళ్ళ లేడీ ఇప్పుడు చచ్చిపోయిండు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి ఏంటంటే నా లైఫ్ కాపాడిండు, కానీ వాళ్ళ యాక్సిడెంట్లో చచ్చిపోయిండు. వాడు గుర్తుకొచ్చిండు, నా పిల్ల గుర్తుకొచ్చింది. ఇప్పుడు ఆ పిల్లకి ఇద్దరు కొడుకులు ఇంటింటి ఉన్నారు. కుల్ల కుల్ల మాట చెప్తున్నా, ఇంటి ఉన్నారు. సో ఇంకొకటి ఏంటంటే లవ్ చేయదు బ్రో, ఎంత వరకు మనకి. ఇంకొకటి మాట చెప్తున్నా, పోర్టల్ లవ్ చేయకూడదు, ఆంటీలను లవ్ చేయదు. ఇదైతే గుర్తుపెట్టుకో.
అట్లయితే అనుకుంటారు సుఖీభవ అవుతుంది.
నేను పోర్టల్ లవ్ చేసా, బాధపడుతున్నా. అయ్యో కొత్త మందిని చూసా తెలుసా, ఇట్లా ఇలాగే చిన్న చిన్న పోరలు what happen fucking happen అయిపోయింది. ఇలా ఎప్పటికైనా జరుగుతుంది. ఇంట్లో బాధ గుర్తుపెట్టుకో. అమ్మా నాయన దాని తర్వాత ఎవరైనా సరే ఆంటీలను లవ్ చేసి బాగుపడతారు. నేను అందుకని సుఖీ అని చెప్తాను. ఇంకా ఎక్కువ మాట్లాడాలా. ఇంకోటి ఏంటంటే అన్న లవ్ you so much, చాలా బాగా చేసినావు అన్న. నాది కూడా, నేను కూడా ఒక రైటర్, నేను కూడా ఒక డైరెక్టర్, నేను కూడా పాట రాస్తున్నా, నువ్వు డైరెక్షన్ చేయాలి. లవ్ స్టోరీ అన్నది.
వాళ్ళ గారికి అయితే ప్రాయకలే ప్రాయకలు వస్తున్నాయి.
ఓకే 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 ఏమన్నా కౌసల్య సుప్రజ రామపూర్వ సంధ్యా సమర్పిత మంది పొరులు ఉన్నారు.
ఓకే సూపర్. ఓకే బ్రో ఒక్క నిమిషం, నీ అయ్యే అంటే ఒక యాడ్ని షేక్ చేసింది. అంటే ఆ డైరెక్టర్ ఎట్లా అంటే టీవీ యాడ్ చేసింది కదా, దాన్ని షేక్ చేసింది. బట్ ఏంటంటే ఇతను చెప్పానంటే అమ్మాయిలు కాదు ఆంటీ లవ్ చేయాలని. అట్లా ఏమొద్దు, మంచిగా లైఫ్లో సెటిల్ కాండి, తర్వాత అమ్మాయిలు వాళ్ళే వస్తారు, సరేనా?
ఆంటీలను లవ్ చేయని చెప్పి అదేంటంటే జోక్గా లవ్ చేసిన. ఆంటీలను లవ్ చేయకు, అమ్మాయిలను లవ్ చేయకు, మీ ఇంట్లో లవ్ చేయకు, బాగుపడతారు.
Good claps. Super అన్న. పెద్ద ఇప్పుడు మన పె- ఇప్పుడు మనతో పాటు ఒక పెద్ద మనిషి ఉన్నాడు, ఒక పెద్ద మనిషి ఉన్నాడు మనతో పాటు. అన్న నీ ఫీలింగ్ ఎట్లా అన్న సాంగ్ గురించి?
బాగుందన్న, బాగుందన్న సాంగ్.
ఆ? నీకన్నా క్రష్ ఉందా అన్న?
మీ టీచర్
ఈడు మొత్తం ఏడ్చే పాటలే చేస్తాడు. ఈ పట్టుకో.
స్కూల్లో మొత్తం పోరీలు అంతనే ఉన్నాట.
అరే కాదనా, అక్క చెల్లెళ్ళని అందరు.
టీచర్స్ ఎవరైనా ఉంటే చూడండి ఒకసారి. చెప్పు ఇప్పుడు నీకు ఎట్లా అనిపించింది సాంగ్?
ఆల్ ఇండియా సార్ అంటే నీకు పెళ్ళి ఎట్లయితుందిరా?
చెప్పు. చలో వీళ్ళ టీచర్స్ చూడండి ఒకసారి. చలో నీ సాంగ్, ఈ సాంగ్ చూసినా నీ ఫీలింగ్ ఏంటి?
బాగుందన్న సాంగ్.
అంటే ఏం కనెక్ట్ అయింది సాంగ్?
నేను చిన్న పోరోని, నాకు మాటలు రావు.
యాక్టర్
నేను చేస్తా.
అవుతావు, ఏదో ఒక రోజు పెద్ద యాక్టర్ అవుతావు నువ్వు.
Thank you.
చలో ఇప్పుడు మనతో పాటు ఒక స్పెషల్ పర్సన్ ఉన్నారు మూవీ. ఓకే, మన పెద్ద మంచి ఒక సాంగ్.
అదే అదే
ఏ వీళ్ళందరికంటే నువ్వే బాగున్నావు.
నాకు కష్టాలు ఎన్నున్నా గానీ నీకు చేరకుండా దాసుతానే, కంట నీరు నువ్వు కాల్చకపో నేను కట్టుకోలేనే బంగారమా కంట.
Wow super. ఒకసారి క్లాప్స్ చూడండి మనకి, చాలా బాగా పాడిండు. సూపర్. ఓకే, ఇప్పుడు మనతో పాటు ఒక స్పెషల్ పర్సన్ ఉన్నారు.
Please follow in Instagram Chota dancer, అంతే నాది.
చోటా డాన్సర్.
ప్రమోషన్ కోసం ప్రమోషన్ చేయాలి.
Okay super. మనతో పాటు ఒక స్పెషల్ పర్సన్ ఉన్నారు, మూవీస్ కి డిఓపిగా చేస్తారు మధు గారు. అన్న సాంగ్ ఎట్లా అనిపించింది మీకు? సాంగ్ ఎట్లా అనిపించింది మీకు?
సాంగ్ అయితే లిటరల్ చెప్పాలంటే సూపర్ ఉంది. అండ్ లిరిక్స్ కానీ ఇక డైరెక్షన్ అయితే చెప్పనవసరం లేదు, మనం మార్క్ లాగా అనిపిస్తుంది, సూపర్ ఉంది. అండ్ ఈ కాస్టింగ్ వచ్చేస్తే వాళ్ళ యాక్టింగ్ కూడా సూపర్, వెరీ నైస్. Song team అందరికీ ఆల్ the best.
బాగున్నా, thank you. Okay sister, మీరు చూడండి డాన్స్ వాళ్ళ అదే నీదరి పనులు సాంగ్ చూసినా కదా, ఏమనిపించింది?
చాలా బాగా అనిపించింది.
ఇప్పుడు మీ తమ్ముడికి ఎవరైనా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా?
స్కూల్ మొత్తం మనకి.
స్కూల్ మొత్తం.
అందుకే టీచర్స్ డే రక్షాబంధన్ అప్పుడు అందరు కట్టించి టీచర్స్ కూర్చోబెట్టి అందరిని పిలిపించి లైన్గా కట్టించి.
ఎవరు సీనియర్స్ జూనియర్స్?
అందరు.
అందరు.
టెన్త్ క్లాస్ కూడా.
నువ్వు ఇప్పుడే ఇట్లుంటే ఫ్యూచర్ లేదా పరిస్థితి?
చెప్తున్నానా? ఒక్కరు కూడా
చలో ఇప్పుడు రాఖీ పౌర్ణమి రీల్స్ ఏమైనా ఉంటే చూడండి, అప్పుడు తెలుస్తుంది.
చూడండి.
ఆ? ఓకే బ్రో, సాంగ్ చూసిన ఫీలింగ్ ఎట్లుంది? ఏమనిపించింది?